మృతుల కుటుంబాలకు న్యాయం చేయాలి ఎమ్మార్పీఎస్ పోరాట సమితి జాతీయ అధికార ప్రతినిధి గుండాల ఈశ్వరయ్య మాదిగ. కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం గ్రామ సమీపంలోని బ్రహ్మం సాగర్ కాలువ నందు ఈ నెల ఐదవ తేదీ పందిటి ఓబులేసు, కోడూరు సతీష్ మృతి చెందిన విషయం తెలిసిందే. పై విషయంపై కుటుంబ సభ్యులు, ఎమ్మార్పీఎస్ నాయకులు మృతికి గల కారణాలను త్వరితగతిన నిగ్గు తేల్చాలని, వారిద్దరికీ ముమ్మాటికి హత్యనని, మృతికి గల వ్యక్తులను అరెస్టు చేసి నిజాన్ని నిగ్గు తేల్చాలని, మృతుల కుటుంబాలకు న్యాయం చేయాలి ఎమ్మార్పీఎస్ పోరాట సమితి జాతీయ అధికార ప్రతినిధి గుండాల ఈశ్వరయ్య మాదిగ మరియు బ్రహ్మంగారి మఠం ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షుడు జ్ఞానేశ్వర్లు డిమాండ్ చేశారు. అట్లు నిగ్గు తేల్చని పక్షంలో మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేపడతామని అధికారులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ బ్రహ్మంగారి మఠం అధ్యక్షులు జ్ఞానేశ్వర్, ఎంఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు కెఎన్ రాజు, సుభాష్ నారాయణ, చలపతి, మృతి చెందిన వారి బంధువులు ఎల్లమ్మ, ఓబులమ్మ తదితరులు పాల్గొన్నారు.
మరి చంపబడుతుంటే ఇంతవరకు ఏ అధికారి కానీ మరి ఏ నాయకులు కానీ సందర్శించలేకపోతున్నారు. అది మా అగ్ర కులాలు అయితే ఈ పాటికి రాజకీయ నాయకులు కానీ మరి అధికారులు కానీ సందర్శించి మరి వాళ్ళకి కావాల్సిన న్యాయం చేస్తారు. మరి మాదిగలకి ఎందుకు చేయలేకపోతున్నారు అనే డిమాండ్ మాలో ఎక్కువ ఉంది.
గుండాల ఈశ్వరయ్య మాదిగ, నేను ఎమ్మార్పీఎస్ జాతీయ నాయకుల్ని, కడప జిల్లా ఇన్ఛార్జి గుండాల ఈశ్వరయ్య మాదిగ నా పేరు. నేను నిన్న కూడా వచ్చినాను ఇక్కడ. ఈ నెల ఐదో తారీఖు నాడు దళితుల పిల్లలు, మా పిల్లలు ఇద్దరు పిల్లలు, సతీసు, ఓబులేసు, వీళ్ళిద్దరు కూడా యువకులు. సతీసు ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాడు. మరి ఆ అబ్బాయిని అతి దారుణంగా చంపి ఈరోజు నీళ్ళలో కొట్టపోయే విధంగా వాగులో పారేయడం జరిగింది ఒక కాలువలో. కాబట్టి అతన్ని హత్య చేసినారని మేము భావిస్తున్నాము. దానికి కారణాలు ఏమంటే, గత సంవత్సరాల నుండి, ఒక సంవత్సరం నుండి ఆ అబ్బాయి ఒక చాకలొల్ల అమ్మాయి ఇద్దరు కూడా లవ్ చేసుకున్నారు. వాళ్ళిద్దరు కూడా చాలా సందర్భాల్లో ఫోటోలు కూడా దిగినారు, ముద్దులు పెట్టుకున్నారు. అవన్నీ కూడా ప్రూఫ్ కూడా ఎస్ఐ గారి దగ్గర ఉన్నాయి. వాళ్ళే చంపినారనేది పూర్తిగా మాకు నమ్మకం ఉంది. చంపి పారేసినారనేది మాకు డౌట్ ఉంది. ఖచ్చితంగా వాళ్ళపైన, అమ్మాయి తల్లిదండ్రి పైన, అమ్మాయికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ మేనమామ కావచ్చు, వాళ్ళ తాత కావచ్చు, వాళ్ళ బంధువులు ఖచ్చితంగా పథకం ప్రకారమే వీళ్ళిద్దరిని చంపినారనేది మేము భావిస్తున్నాము. కాబట్టి వాళ్ళపైన ఖచ్చితంగా కేసు పెట్టాలనేది మా డిమాండ్. ఆ ప్రధానమైన డిమాండ్తోనే ఈరోజు ఇక్కడ మరి ఫ్రెష్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మరి ప్రేమించుకోవడం అనేది తప్పు కాదు.
కానీ అది ఏదేమన్నా ఉంటే కనుక చట్ట ప్రకారం మీరు ఏదన్నా చట్టానికి తెలియజేయాలి కానీ అతి దారుణంగా చంపడం తప్పు. మరి ఆ పిల్లలని చంపిన వాళ్ళని ఖచ్చితంగా కేసు పెట్టాలా, వాళ్ళపైన చట్టపరమైన తీసుకోవాలా. ఇప్పుడు చనిపోయిన కుటుంబానికి కూడా, ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి కూడా ఒకటే అబ్బాయి ఉండేది, ఇద్దరు కుటుంబాలకు ఒకటే అబ్బాయి ఉండేది. మరి వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళకు సంబంధించిన కుటుంబీకులు కావచ్చు, వాళ్ళ మీద ఆధారపడి బతికే వాళ్ళు వాళ్ళు చనిపోయినారు కాబట్టి వాళ్లకు మరి ప్రభుత్వం కూడా వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకు యాభై లక్షలు వాళ్లకు నష్టపరిహారం కట్టించాలని చెప్పి మరి ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం మేము డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా ప్రభుత్వము యాభై వేల రూపాయలు యాభై యాభై లక్షల రూపాయలు మరి ఆ ఇంటికి ఆ కుటుంబానికి ఆదుకోవాలా.
స్థానిక ఎమ్మెల్యే.
తర్వాత వాళ్ళు ఎస్సీ మాదిగ కులస్తులే కాబట్టి మరి ప్రభుత్వం కూడా ఎస్సీ ఎస్టీ కమిషనర్ కూడా మరి ఖచ్చితంగా ఇక్కడ చైర్మన్ వచ్చి కూడా సందర్శించాలా. మరి అంటే అదేవిధంగా ఈ జిల్లా ఎస్పీ కావచ్చు, మరి తాలూకా డిఎస్పీ కావచ్చు, మరి ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ కుటుంబాన్ని సందర్శించి ఆ కుటుంబాన్ని దళితులు కాబట్టి వాళ్ళు నిరుపేదలు కాబట్టి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం యంత్రాంగం మీద ఉంది. కానీ ఇంతవరకు కూడా ఎవరే కానీ ప్రభుత్వం అధికారులు ఎంఆర్ఓ కానీ లేదంటే డిఎస్పీ కానీ లేదనుకుంటే ఒక ఎస్పీ కానీ ఎంఆర్ఓ కానీ ఎవరే కానీ ఆ గ్రామానికి పోలేదు, ఆ కుటుంబాన్ని సందర్శించలేదు. ఇది చాలా దారుణం ఇది. కాబట్టి మేము ఖచ్చితంగా దీనిపైన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మహాజన నేత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము ఖచ్చితంగా ఈ కేసు కట్టాల్సిందే, ఆ కుటుంబానికి న్యాయం జరగాల్సిందే. అది న్యాయం జరిగేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తున్నాము, తెలియజేస్తున్నాం. ఎందుకంటే దళితుల పిల్లలని, యువకుల్ని, ఆ కుటుంబాన్ని నమ్ముకొని ఉన్న వాళ్ళని ఈరోజు అనాథలు అయిపోయిన వాళ్ళు వాళ్లకు ఆదుకోవాలా. దాన్ని ఖచ్చితంగా ఇక్కడ లోకల్లో ఉన్న ఎస్ఐ గారు అయితే ఖచ్చితంగా నేను కేసు కడతాను, కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలంటున్నాడు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో వస్తుంది, అది అది ఈ రోజు కాకుంటే రేపేనా వస్తుంది. కానీ బాధితుల పైన కట్టాలి కదా, ఎవరైతే వాళ్ళు చంపబడిన చంపినారో వాళ్ళకి కేసు, వాళ్ళ మీద కేసు కట్టాలి కదా. మాకి చంపినారనేది క్లియర్ ఉంది, వాళ్ళ తండ్రి చెబుతున్నాడు, వాళ్ళ అమ్మ చెబుతుంది, వాళ్ళందరూ వాళ్ళ కుటుంబీకులందరూ కూడా వాళ్ళే చంపినది మా అబ్బాయిని, మా ఇద్దరు అబ్బాయిని కూడా చంపినది వాళ్ళే అని చెప్పేసి కూడా మరి ముత్తకంఠంతో చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళపైన మర్డర్ కేసు పెట్టాలా. కుటుంబ కుటుంబానికి కూడా మరి గవర్నమెంట్ తరఫున యాభై లక్షలు కూడా మరి ఆర్థిక సాయం అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలోన భారీ ఎత్తున ఒక మండలమే కాకుండా జిల్లా అంతా కూడా ఉద్యమాలు చేస్తూ వస్తుంది కూడా మేము ఖచ్చితంగా డిపార్ట్మెంట్ను కావచ్చు, లేదంటే ఇంకొకరిని కావచ్చు మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే దళితులే కాబట్టి ఈరోజు దళితుల పిల్లలు ఇద్దరు కాబట్టి దళితులు కాబట్టి పొలిటికల్ నాయకులు కానీ అధికారులు కానీ పట్టించుకోలేదు. అదే ఒక ఓసీ కులస్తుడు లేకుంటే ఇంకా అగ్ర కులస్తుల పిల్లలు అయితే ఈ పార్టీకి అడగొడిన ఎస్పీలు, కలెక్టర్లు, ఎంఆర్ఓలు అందరూ దిగేవాళ్ళు. ఇది చాలా దారుణమైన విషయం. కాబట్టి ఇప్పటికైనా కానీ ఖచ్చితంగా మరి ప్రభుత్వం స్పందించాలా, స్పందించ వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలా.
వాళ్ళపైన చట్ట ప్రకారం ఖచ్చితంగా మర్డర్ కేసు కట్టాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి వాళ్ళు కూడా చాకలోళ్ళు, వాళ్ళు వాళ్ళు కూడా మరి ఇట్లాంటి సాహసాలు చేయడం తప్పు. అది ఏదన్నా ఉంటే చట్టానికి చెప్పాలా కానీ మరి మనుషుల్ని చంపడం ఇది సంస్కృతి మంచిది కాదు, ఇది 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 కరెక్ట్ కాదని చెప్పేసి కూడా మేము ఖండిస్తున్నాం. వాళ్ళపైన మర్డర్ కేసు కట్టాలా, ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ జై మాదిగా, జై మహాజన, జై మందకృష్ణ మాదిగా.